అమర హై ఎన్టీఆర్, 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 అమర హై. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సరే. దగ్గుబాటి నాయకత్వం. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది కంటే ఒకరోజు ముందుగా పార్టీ ఆవిష్కరణ, నలభై మూడో ఆవిష్కరణ దినోత్సవం వేడుకలు రంగరంగ వైభవంగా ప్రతి కార్యకర్త, ప్రతి వార్డు, ప్రతి మండలం, ప్రతి విలేజ్, ప్రతి జిల్లా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో జెండా ఎగరేస్తూ కేకులు కట్ చేస్తూ ఒక ఉగాది కంటే ఒకరోజు ముందే మాకు ఆవిష్కరణ దినోత్సవం వచ్చింది. ఎందుకంటే ఆనాడు ఆయన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు ఈ అగ్రరాజ్యాలు రాజ్యాలు వెళ్తూ అన్యాయం చేస్తుంటే మన తెలుగువారి కోసం, తెలుగుని కోసం ఏదో చేయాలనే ఉద్దేశంతో ఆయన పార్టీ పెట్టాడు. అదే తెలుగుదేశం పార్టీ. ఆనాటంటే ఈనాటి వరకు అనేక సమస్యలు, అనేక బీదల కోసం, బడుగు బలహీన వర్గాలకి, పేదల కోసం పెట్టిన పార్టీ ఆ రోజు నందమూరి తారక రామారావు తారక రామారావు గారు రెండు రూపాయలకు బియ్యం ఇచ్చిన ఘనత ఆయనకే చెందుతుంది. అదేవిధంగా పింఛన్ డెబ్బై రూపాయలు అప్పట్లో ఆయనే అది అది కార్యక్రమం స్టార్ట్ చేశాడు. పేదలకి ఎంఆర్ఓ వ్యవస్థ అయినా అనేక వ్యవస్థలు రెడ్ల రాజ్యం నడిచేది ఇంతకుముందు రెవెన్యూ వ్యవస్థ అంతా. ఆయన వచ్చాక ఒక మండల ఆఫీస్, ఒక ఎంఆర్ఓ, ఒక విఆర్ఓ అనే విలేజ్తో పెట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు అదే దాటిలోనే ఈనాడు ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన స్ఫూర్తితోనే, అదేవిధంగా ఆయన తర్వాత ఆయన భుజాల మీద వేసుకొని ఈ పొద్దు ఆ పొద్దు లక్షల్లో ఉన్నవారు ఈ పొద్దు కోట్లాది మంది సభ్యత్వం అంటే తెలియని వారంతా కోటి మంది పైగా సభ్యత్వం చేసుకున్న ఘనత ఏదైనా ఉందంటే దేశ చరిత్రలో ఒక తెలుగుదేశం పార్టీని, అది ఒక ఆంధ్రప్రదేశ్లోనే అని తెలియజేస్తున్నా. అదేవిధంగా ముఖ్యంగా పేదల ఏదైనా న్యాయం జరగాలి, పేదలకు ఏమన్నా చేయాలంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని ఈ సభను తెలియ. అలాగే ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు మా కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులైన నాయకులు, కార్యకర్తలు, లీడర్లు, మా ఎమ్మెల్యేలైన మంత్రులకి అందరికీ ముఖ్యంగా ఉగాది శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.